ఈ మ్యాట్లలో రెండు రకాలు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. 19 mm తో ఇది వస్తుంది, అదైతే 23 నుండి 25 mm తో వస్తుంది.
23.
ఆవు డిహైడ్రేషన్ కాకుండా 24 అవర్స్ నీళ్లు ఉండేదాని వల్ల మిల్క్ ఈల్డ్ కూడా పెరుగుతుంది. దూడకి పుట్టిన వెంటనే పాలు తాపించినాం అనుకో, దానికి ఇమ్యూనిటీ బాగుంటుంది. 2 HP 2 blade ఇది.
ఓకే, దానికి దీనికి ఏం డిఫరెన్స్ ఉంటుందా?
దీని కాస్ట్ వచ్చేసి ఇది 200 కట్ చేసింది అనుకో, ఇది 250 కేజీలు పర్ అవర్.
అట్లా
గంటకి ఇది 1.5 టన్ను కట్ చేస్తుంది. 3 HP high speed లో ఈ కన్వర్ బెల్ట్ కూడా రన్నింగ్ అవుతుంది, రొటేట్ అవుతుంది.
బెల్ట్.
దానివల్ల పొదుగువాపు అనేది ఇంచుమించుగా 50% తగ్గించిన వాళ్ళు అవుతుంది. ఇది పాల మిషన్, నానో మిషన్ అంటారు. 8 ఆవుల వరకు ఇది చాలా బాగుంటుంది.
హలో నమస్తే అందరికి. ఈ వీడియోలో అయితే మీకు SR dairy machines గురించి అయితే చెప్పబోతున్నా. ఇది Nallagutlapalli, Palamaner Taluk, Chittoor District, Andhra Pradesh లో అయితే వస్తుంది. ఇక్కడ రైతులకు సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది. చిన్న కొడిలతో నుంచి పెద్ద పెద్ద మిషన్లు, అంటే పాలు పిండే మిషన్లు, మళ్ళీ షాప్ కట్టర్లు, మళ్ళీ మందులు కొట్టే మిషన్లు, రైతులకు ఏమేమి యూజ్ అయితే ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఇక్కడ. దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మన సుబ్రహ్మణ్యం రెడ్డి అన్న గారిని అయితే అడిగాము. ఇది ఖాళీ రైతుల కోసమే పెట్టాము అనేది చెప్తున్నారు వాళ్ళు. కాంటాక్ట్ నెంబర్ అయితే నేను మెన్షన్ చేశాను, మీరు డైరెక్ట్ గా కాల్ చేసి అడగచ్చు. ఏమైనా స్పేర్ పార్ట్స్ కావాలంటే కూడా ఇక్కడ దొరుకుతాయి అనేది చెప్తున్నారు. ఇక్కడ తీసుకునే మిషన్స్ కే కాదు, మీరు ఎక్కడైనా తీసుకుని వచ్చిన మిషన్స్ వాటికి ఏమైనా స్పేర్ పార్ట్స్ కావాలంటే కూడా ఇక్కడ దొరుకుతాయి అనేది చెప్తున్నారు. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ మొత్తం చూసేద్దాం.
నమస్కారం అన్న.
నమస్కారం అండి, నా పేరు సుబ్రహ్మణ్యం రెడ్డి.
మీ పేరు?
మేము SR dairy machinerys proprietor. మేము గత కొద్ది కాలంగా డైరీ రంగంలో ఒక 40 నుండి 70 ఆవుల వరకు పోషిస్తున్నాము. మేము ఆ డైరీ రంగంలో పోషిస్తూ మేము రైతులకు మా వంతు సహాయం చేయాలనేసి మేము మిషనరీ కోసము కోలారు, ఇట్లా చిత్తూరు ఇంత ట్రావెల్ చేసేది కష్టమైపోతా ఉంది కాబట్టి మన వంతు రైతుకి ఏదైనా చేయాలనేసి మేము SR dairy machinerys అనేసి ఒక షాప్ని ఓపెన్ చేసినాము. మేము మా వంతు రైతులకి డైరీ రంగానికి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయి.
అన్ని
ఒక చిన్న పార కాడి డైరీ రంగంలో chaff cutter, milking machine, brush cutter, మ్యాట్లు, దారము, ముగుదాడు కాడి ప్రతి ఒక్క వస్తువు, కొడిబిల్లి కాడి ఏమి కావాల్సిన మా షాప్లో అన్నీ అవైలబుల్లో ఉన్నాయి.
ఇది Address
మా Address Nallagutlapalli village, RTO ఆఫీస్కి ఆపోజిట్గా దండపల్లి రోడ్లో పలమనేరు.
ఆన్లైన్లో ఎవరన్నా మాకు కావాలంటే మీరు ట్రాన్స్పోర్ట్ పంపించేకి అవైలబిలిటీ ఉందా?
మా యూట్యూబ్ ద్వారా ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మేము 24 అవర్స్ అవైలబుల్లో ఉంటాము. ట్రాన్స్పోర్ట్లో లేకపోతే VRL లేకపోతే క్రాంతినో లేకపోతే RTC cargo దేంట్లో అయినా మేము ట్రాన్స్పోర్ట్కి అవైలబుల్లో ఉన్నాము.
ఇవి ఏం సబ్సిడీలు ఏమన్నా సిక్తాయా మీ దగ్గర?
మా దగ్గర సబ్సిడీలు అయితే దొరకదు, కానీ సబ్సిడీ కంటే కొద్దిగా ఒక 2000 3000 ఎక్కువే అంతే, కానీ ప్రైజ్ మనీ అయితే చాలా తక్కువగా ఉంటుంది. మేము ప్రైజ్ కాడ వరకు ఎటువంటి పరిస్థితుల్లోనా రైతుకే న్యాయం చేయాలనేసి మేము ఈ షాప్ పెట్టడం జరిగినది.
స్టార్ట్ చేయండి అదే రైతులకు.
రైతు కోసమే మేము ఈ షాప్ స్టార్ట్ చేసినాం.
ఓకే, ఈ మిషన్లు యాభై ఉన్నాయని కొంచెం చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
డైరీ రంగానికి ప్రధానమైనది, ముఖ్యమైనది chaff cutter. ఈ chaff cutter 2 HPలో వస్తుంది. ఇది 2 HPలో ఇది 2 బ్లేడు, 2 HP 2 blade ఇది.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి 24.5, లైట్ వెయిట్
లైట్ వెయిట్. దాని కాస్ట్ వచ్చి 24,500.
500. దీంట్లోనే కొద్దిగా హెవీ వెయిట్లో 25.5, 25,500.
అంటే 25,000. దానికి దీనికి ఏం డిఫరెన్స్ ఉంటుందా?
దానికి దీనికి 20 kgs వెయిట్లో డిఫరెంట్ ఉంటుంది. వెయిట్లో డిఫరెంట్ ఉంటుంది, ప్లస్ ప్రొడక్షన్లో కూడా డిఫరెన్స్ ఉంది.
అంటే వెయిట్లో
ఇది 200 కట్ చేసింది అనుకో, ఇది 250 కేజీలు పర్ అవర్ కటింగ్ అవుతుంది.
అట్లా కట్
అదే మాదిరిగా 2 HPలోనే 3 బ్లేడు 26,000, 26,000.
26,000.
మళ్ళీ ఆ తర్వాత 3 HP గంటకి ఇది 1.5 టన్ను కట్ చేస్తుంది. 3 HP 2 blade గంటకు 1.5 టన్ను కట్ చేస్తుంది.
2 blade గంటకి 1.5 టన్ను.
గంటకు 1.5 టన్ను కట్ చేస్తుంది ఇది.
ఓకే,
దీని కాస్ట్ వచ్చిందన్న 35,000 పడుతుంది ఇది.
35,000. ఇప్పుడు మీరు చెప్తా ఉండే రేట్లు ఫిక్స్డా లేదా మళ్ళీ ఏమన్నా బేరాలు ఏమన్నా ఉంటాయి?
దీంట్లో బార్గెన్ ఉంటుంది. రైతు వస్తే బార్గెన్ ఉంటుంది.
కొంచెం
ప్రతి మా దగ్గర వచ్చిన దీంట్లో ప్రతి ఒక్క దీంట్లోనే బార్గెన్ ఉంటుంది,
మళ్ళీ బేరాలు ఉంటాయి.
బేరాలు ఉంటాయి. అదే మాదిరినే ఇంకా మాకు ఇంత ప్లేస్ లేదు, ఇంత chaff cutter మాకు అవసరం లేదు, నాకు చిన్నది కావాలా అనుకుంటే కూడా 3 HP high speed లో ఉన్నాయి మన దగ్గర. 3 HP high speed లో మామూలు ఓల్డ్ మోడల్లో దీంట్లో ఇది 24,500 రూపాయలు ఇది ఒక పీసు.
ఓకే, ఒకటి.
దీంట్లోనే మళ్ళీ కొద్దిగా అడ్వాన్స్ ఇది ఈడేసినామనుకో ఈడ కొద్దిగా ఈ పక్కనే ఉండిపోతుంది. దానికి కన్వర్ట్ బెల్ట్ ఇచ్చినారు. కన్వర్ట్ బెల్ట్ వల్ల రైతుకి ఈ కన్వర్ట్ బెల్ట్ ఉంది చూడండి, చూడండి, ఈ కన్వర్ట్ బెల్ట్ కూడా రన్నింగ్ అవుతుంది, రొటేట్ అవుతుంది.
బెల్ట్.
ఈ బెల్ట్ వల్ల రైతుకి ఒకవేళ ఆ దీంట్లో ఈడ పెట్టినామనుకో ఈడ పోదు, కొద్దిగా లోపల పెట్టినామనుకో ఏదైనా చేయి తగ్గలేదు, ఏదైనా జరగచ్చు అనేసి కన్వర్ట్ బెల్ట్ ఇచ్చినారు.
ఓకే,
ఈ కన్వర్ట్ బెల్ట్ వల్ల మనం కసు ఈడున్నా కూడా ఆ బెల్ట్ రొటేట్ వల్ల తీసుకునే చేస్తుంది.
అదే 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 లోపలికి ఈడ్చుకుని వస్తుంది.
ఇది 3 HP మోటార్తో వస్తుంది. సంవత్సరం గ్యారంటీ వస్తుంది దీనికి. మోటార్ కొరకు 26,500తో పడుతుంది. దీంట్లో కూడా బార్గెన్ ఉంటుంది.
నాకు గ్యారెంటీ అంటే ఎట్లుంటాయి?
మోటార్ ఏదైనా సపోజ్ మోటార్ కాలిపోయింది అనుకో, దాన్ని రీవైండింగ్ చేసేదో లేకపోతే ఒక నెల లోపల అయితే మోటార్తో పీస్ టు పీస్ రీప్లేస్ చేస్తాము. లేదు ఒక 6 నెలలు సంవత్సరం అయితే మోటార్ కాయలు కట్టిస్తాము. మళ్ళీ రైతుకి మనం న్యాయం చేసిన మాదిరిగా చేస్తున్నాం.
అట్లా
మళ్ళా దీంట్లో ఇంకొద్దిగా అడ్వాన్స్ ఇది 3 HPలోనే మన దగ్గర వేస్ట్ మెటీరియల్ తరకారీ, మొక్కజొన్నలు ఏమైనా వేస్ట్ మెటీరియల్ ఉందా ఆ సైడ్ కసువు వేసుకుంటా ఆ కసువులోనే మళ్ళా మనము ఈ పైన ఈ మొక్కజొన్నలో ఇవేమన్నా వేసినామనుకో, కసువుతో కూడా రెండు మిక్స్ అయ్యి మన గడ్డి మాదిరిగా వచ్చేస్తుంది, సైలేజ్ మాదిరిగా వచ్చేస్తుంది.
ఇది రెండు మిక్స్ అయిపోతాయి. అది ఎంత నా రేటు?
ఇది 27,000 పడుతుంది. దీన్ని 27,000.
27,000. అది ఆ పక్కన 26,000.
ఇది 26,000. ఇది ఎంత? 26,000 బెల్ట్ ఉండేది.
ఓకే.
ఇది వరకు 27,000.
మోటార్లు అంతా ఓకేనా?
మోటార్తో కలిపి ప్రతి ఒక్కటి with motor.
With motor.
Without మోటార్లో అయితే ఏది లేదు మన దగ్గర.
ఓకే.
కావాల్సింటే వితౌట్ మోటార్లో కూడా మేము ఇస్తాము. మోటార్ కాస్ట్ వేసి వితౌట్ మోటార్లో కూడా మేము ఇస్తాము.
ఇది మాత్రం బెల్ట్ లేదు, బెల్ట్ లేదు.
ఈ రెండు వరకు సపరేట్, బెల్ట్ లేకుండా నార్మల్.
అవన్నీ చెప్తే నా అవేం నావి
24.5. ఇది పాలు పిండేసిన తర్వాత దీని లిక్విడ్ వస్తుంది. ఆ లిక్విడ్ దీంట్లో వేసుకొని దీన్ని ఇట్లా ప్రెస్ చేసినాం అనుకో, రొమ్ముకు పెట్టి ఇట్లా రొమ్ము కొనాకి తగిలినదంటే రొమ్ము కొన బ్లాక్ అవుతుంది. దానివల్ల పొదుగువాపు అనేది ఇంచుమించుగా 50% తగ్గించిన వాళ్ళు అవుతాము. దానికి యూజ్ చేస్తాం ఇది.
పొదుగు రాకముందు వాడేది, అది
పొదుగువాపు రాకముందు మనం పాల పిండి ముందు జాగ్రత్త కోసమే దీన్ని వాడుతున్నాం.
రాకుండా మనం ముందుగా ప్రికాషన్. ఓకే.
ఆ తర్వాత డైరీ రంగంలో మా ప్రధానమైనది ఈగలు, పిడుదల సమస్య. ఆ పిడుదల కోసం ఇది స్పేర్ని మామూలుగా ఇది మాదిరి ఉంటుంది. ఇదైతే కొట్టుకుంటా పోవాలా. అట్లా కాకుండా ఇది ఏమిటంటే ఒకసారి దీంట్లో మందు వేసినా హెయిర్ కొట్టేసి ఒక ఆవుకు ఒకసారి పట్టుకుంటా పోతా ఉంటామంటే బాగుంటుంది. ఇది 350 రూపాయలతో మనం అవైలబుల్లో ఉంది. ఈ క్రిసాన్, దీనికి క్రిసాన్ క్రాఫ్ట్, ఇది 200 రూపాయలు.
ఇది ఎంతనా? 200 రూపాయలు. ఓకే.
ఇది క్రిసాన్ క్రాఫ్ట్ 350 రూపాయలతో మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఆ తర్వాత ఇది పాలు బుడ్డి, దూడలకి ఫీడింగ్ బాటిల్లో దూడ ఈంతా ఉన్నట్లే దూడకు ఆవు దగ్గర పోయి తాపిచ్చేది అవంతా చాలా కష్టంగా ఉంటుంది. ఆ తాపిచ్చే దానివల్ల మనం బిన్నే టయానికి ఆ దూడకి పాలు అందించలేకుండా పోతాము. అదే ఈ బాటిల్ ఉండిందనుకో, దీనిని వెంటనే ఓ 2 లీటర్లు 1.5 లీటరు పాలు పిండి దూడకు తాపిచ్చేసినామనుకో దూడ హ్యాపీగా ఉంటుంది. దానివల్ల దూడ మరణాలు కూడా చాలా వరకు తగ్గించవచ్చు. దూడకి పుట్టిన వెంటనే పాలు తాపించినామనుకో దానికి ఇమ్యూనిటీ బాగుంటుంది. దానివల్ల ఈ బాటిల్లో దానికి వాడుతున్నాం.
దానికి వాడేది. అవి ఎంత అవుతాయినా?
ఇది 400 రూపాయలు అవుతుంది ఇది ఈ బాటిల్.
400. ఓకే. మీరు మామూలుగా తాళ్ళు ముగదాళ్ళు ఆవులకి
మామూలు ఇవి ఎంత దారాలు ఆవులకి, దూడలకి ముగుదాళ్ళు, తాళ్ళు అవన్నీ అవైలబుల్లో ఉన్నాయి.
అవైలబుల్.
ఆ తర్వాత ఇది ఆవులు దుద్దేదానికి బ్రష్, ఇంపోర్టెడ్ బ్రష్ ఇది.
బ్రష్.
ఇది 350, 350 రూపాయలు పడుతుంది. 1 year గ్యారెంటీతో వస్తుంది ఈ బ్రష్ అయితే.
ఓకే.
చాలా బాగుంటుంది ఈ బ్రష్. తీసుకో, 1 year warranty ఉంటుంది.
1 year warranty.
ఈ బ్రష్ తీసుకోమని వాళ్ళు ప్రతి ఒక్కరు మళ్ళా మళ్ళా వస్తూనే ఉన్నారు. నేనైతే దీని కాస్ట్ చాలా టూ మచ్గా ఉంది నేను తెచ్చింది. 40 తెచ్చినాను, 40 1 మంత్లో ఖాళీ అయిపోయింది.
ఇప్పుడు ఒకటి మాత్రం.
ఈ ఒకటి మాత్రమే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఆ తర్వాత ఇది పాల మిషన్.
దీన్ని చిన్న నానో మిషన్ అంటారు. ఒక ఆవు కాడంటే ఇంచుమించుగా ఒక 8 ఆవుల వరకు ఇది చాలా బాగుంటుంది. ఈ పాల మిషన్ వల్ల చాలా మంది చాలా అపోహలు ఉన్నాయి. చాలా అపోహలు అంటే చాలా ఉన్నాయి. మేమైతే ఈ పాల మిషన్ని ఇంచుమించుగా 10 సంవత్సరాల నుండి వాడుతున్నాం.
మీరు
మా ఓన్కి 10 సంవత్సరాల నుండి 8 బకెట్లతో కాదు, 8 బకెట్లతో 50 ఆవుల దగ్గర 8 బకెట్లతో వాడుతున్నాం.
వాడుతున్నారు.
మాకు చాలా బాగుంది ఇది. దీనివల్ల టైం సేవ్ అవుతుంది, మనిషికి శ్రమ సేవ్ అవుతుంది. ఇంకోటి ఏమంటే పాలు దిగుబడి కూడా పెరుగుతుంది. ఫస్ట్లో 4 రోజుల పాలు దిగుబడి తగ్గచ్చు, ఎందుకంటే కొత్తకి. మళ్ళీ ఆ తర్వాత మనము ఒక ఆవుకి మనం దూడ కానీ లేకపోతే నీళ్ళు చల్లి ఈ సేపు వదిలినాక 5 నిమిషాలు, 2 నిమిషాలు అంటే 5 నిమిషాల్లో ఒకవేళ పాలు పిండామనుకో ఇంచుమించుగా ఒక 10% 20% వరకు పాలు ఎక్స్ట్రా ఇస్తుంది. అది కాకుండా తెలియకుండా పిండేది రాకుండా 10 నిమిషాలు, 15 నిమిషాలు, 8 నిమిషాలు ఆ మధ్య పిండినామనుకో 5 నిమిషాలకు ఎక్కువ పిండితే ఇంచుమించుగా 10 to 20% పాలు తగ్గిపోతాయి.
ఓకే.
ఆ పాలు తగ్గే దానివల్ల పొదుగాపు కూడా రావచ్చు. దానివల్ల ఈ మిషనరీ యూజ్ చేస్తున్నాము. ఈ మిషనరీ మన దగ్గర 22 నుండి అవైలబుల్లో ఉన్నాయి. ఇది అయితే 22,000 నుండి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
అంటే 22,000 ఇంకా
దీంట్లో 22,000 నుండి 60,000, 70,000, 80,000 వరకు కూడా ఉన్నాయి.
22,000 ఇంకా మళ్ళీ ఎంత దాకా ఉన్నాయన?
ప్రతి వాళ్ళ ఫామ్లో ఆవులు బట్టి. ఇప్పుడు 2 ఆవులు ఉంది అనుకో, 2 నుండి 6 అయితే 22,000. దీంట్లో బార్గెన్ కూడా ఉంటుంది రైతు వస్తే. దీనికి పాలు పిండిన తర్వాత క్లీనింగ్కి ఈ బ్రష్లు ఇస్తాము. ఈ బ్రష్లో దీనికి ఆయిల్ ఇస్తాము.
ఓకే.
ఒక బకెటు, ఈ మిషన్, బ్రష్లు ఇంతవరకు ఈ మిషన్కి అయితే ఇస్తాము. ఆ తర్వాత
అంటే ఇదేం కరెంటా?
దీనికి కరెంట్ వస్తుంది. ఒకవేళ ఇంట్లో 2 kV అనే ఇన్వర్టర్ ఉందనుకో, కరెంట్ పోతే ఆ ఇన్వర్టర్ కూడా యూజ్ అవుతుంది ఇదైతే.
ఓకే.
ఆ తర్వాత దీనికంటే ఒక 8 ఆవుల వరకు దీంట్లో పిండుకోవచ్చు.
ఎట్లా క్లీనింగ్ అది చెప్పండి సార్, అది క్లీన్ చేస్తాను.
అవి క్లీన్ చేస్తారు అంటే
దీనికి క్లీన్ చేసుకునే దానికి పాలు పిండింది ఒక 4 రోజులు 5 రోజులకు ఒకసారి దీన్ని ఇప్పిందన నీట్గా
లోపల క్లీన్ చేస్తారు.
లోపల ఇది మొత్తం పంచి కట్టేస్తుంది.
ఓకే.
ఫ్యాట్ అంతా ఫామ్ అయిపోతుంది. ఆ ఫామ్ అయినప్పుడు మనం దీన్ని ఇప్పిందన నీట్గా దీంట్లో ఈ సైడ్ నుండి ఈ పక్క దీన్ని వేసి క్లీన్ చేసుకోవచ్చు. మళ్ళీ ఈ సైడ్ నుండి దీంట్లో ఇట్లా పెట్టిందన ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు. అది దీనికి ఈ మాదిరి వారానికి ఒకసారి చేసినామనుకో దీనివల్ల ఫ్యాట్ వేసిన కూడా పెరుగుతుంది.
ఓకే.
దీంట్లో ఫ్యాట్ ఫామ్ అయిపోతుంది.
దాంట్లోనే ఉండిపోతుంది.
వారంలో ఒకసారి ఆ మధ్య చేసుకున్నాం అనుకో ఫ్యాట్ వేసిన పెరుగుతుంది. దీనివల్ల పొదుగువాపులు ఇంచుమించుగా మనం చేత్తో పిండే కంటే మిషన్తో పిండితే పొదుగువాపులు కూడా తగ్గుతుంది.
ఇప్పుడు ఈ మిషన్లో ఎన్ని ఆవులు దాంట్లో
ఈ మిషన్లో ఒక ఆవు కంటే 8 ఆవుల వరకు, 7 ఆవులు 8 ఆవుల వరకు కూడా పిండుకోవచ్చు, కంటిన్యూగా పిండుకోవచ్చు.
కంటిన్యూగా? ఓకే.
దీంట్లో అయితే డోకా లేదు.
దీనికంటే కొద్దిగా అడ్వాన్స్ అనుకుంటే ఇక్కడ ఇంకో మిషన్ ఉన్నది చూడండి. ఇది హాఫ్ HP belt డ్రైవ్తో వస్తుంది, 4 in 1గా వస్తుంది. దీనికి మనం కావాలనుకుంటే ఒక HDB బిగించుకోవచ్చు, ఆవులు కడిగేదానికి మిషన్ బిగించుకోవచ్చు. అట్లా లేదు మన దగ్గర కరెంట్ ప్రాబ్లం ఉంది, కరెంట్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఒక ఇంజిన్ ఇదిగా ఇక్కడ ఉన్నది చూడండి, ఈ ఇంజిన్ బిగించుకోవచ్చు. ఈ HDB బిగించుకున్నాం అనుకో, HDBకి బెల్ట్ మార్చుకొని ఆవులు కడుక్కోవచ్చు. ఆ తర్వాత అదే బెల్ట్తో పాలు పిండుకోవచ్చు.
పాలు కూడా పిండుకోవచ్చు.
అదే బెల్ట్తో ఇంజిన్కి వేసుకున్నాం అనుకో, కరెంట్ పోయిన టైంలో ఇంజిన్ స్టార్ట్ చేసుకుని ఇంజిన్తో కూడా పాలు పిండుకోవచ్చు.
పాలు పిండుకోవచ్చు.
దీని కాస్ట్ వచ్చిందన్న 32,000 దాకా ఉంటుంది. దీంట్లో కూడా బార్గెన్ ఉంటుంది.
ఓకే,
ఇది ఒక 5 ఆవుల నుండి ఓ 12 ఆవుల వరకు యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుంది అది.
దీనికంటే మాకు అది 12 కాదు 20 దాకా ఉన్నాయి, నాకు 40 దాకా ఉన్నాయి, అంత పెద్ద రైతుల కోసము మళ్ళీ దీనికంటే కొద్దిగా అడ్వాన్స్ ఇదా,
ఇంకా అడ్వాన్స్ ఉన్నాయి.
ఇంకా అడ్వాన్స్. ఇది 2 HP, దీని వాక్యూమ్ 400 LPM vacuum వస్తుంది. ఇది చిన్నదైతే 250 LPM, అదే ఇంకోటి అయితే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, అదైతే 300 LPM, ఇది 450 LPMతో వస్తుంది. 2 HP ఇస్తాం మోటార్ దీనికి. 2 HP motor 450 LPM with ఇంజిన్తో ఇస్తాము. ఇది ఇంజిన్ లేకుండా ఒక బకెటు మోటరు పంపు అయితే 40,000 ఇస్తున్నాము. ప్లస్ ఇంజిన్ అంటే ఒక 8,000 ఎక్స్ట్రా అవుతుంది ఆడే.
మళ్ళీ
మళ్ళీ ఇది ఒక ఆవు కంటే ఇంచుమించుగా 40-45 ఆవుల వరకు యూజ్ అవుతుంది. ఇది
కంటిన్యూగా 40-45 ఆవులు
కంటిన్యూగా 40-45 ఆవుల వరకు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు.
పిండచ్చు.
దీనికి ఒక బకెట్ వేసుకోవచ్చు, 2 బకెట్లు వేసుకోవచ్చు, 3 బకెట్లు అయినా ఇది సపోర్ట్ చేస్తుంది. దీనికి 3 బకెట్లు ఒకేసారి, 3 ఆవుల దగ్గర ఒకేసారి పాలు పిండుకోవచ్చు దీంతో వస్తే.
3 బకెట్లు ఒకేసారి వేసి ఒకేసారి పాలు పిండుకోవచ్చు. ఓకే.
దానివల్ల మూడైనా సమాలిస్తుంది, నాలుగైనా కూడా సమాలిస్తుంది. కానీ 3 బకెట్లతోనే మేము దీన్ని ప్రిపేర్ చేస్తాము.
ఓకే.
ఆ తర్వాత డైరీ రంగంలో మూడోది ఇది బ్రష్ కట్టర్. ఈ మ్యాన్ పవర్ తగ్గించడానికి కోసము మేము కసువు కోసినప్పుడు మాకు 10 ఆవులు ఉన్నాయి, మాకు చాలా కష్టమవుతుంది కొడులతో కోసేది, మాకు మీరు బ్రష్ కట్టర్ కావాలంటే ఈ బ్రష్ కట్టర్ అవైలబుల్ ఉన్నాయి. ఇది 2 స్ట్రోక్లో ఉన్నది, 4 స్ట్రోక్లో ఉంది, 2 స్ట్రోక్ బ్యాక్ ప్యాక్ ఉంది, సైడ్ ప్యాక్ కూడా ఉంది.
సైడ్ ప్యాక్ కూడా
4 stroke side pack back pack రెండు ఉన్నది. ఇది 8,500 కంటే 12,000 వరకు అవైలబుల్లో ఉన్నాయి వీటి కాస్ట్.
ఇది.
మ్యాట్లు ఉన్నది, మ్యాట్లు కూడా ఉన్నది.
మ్యాట్లు కూడా.
ఆ తర్వాత డైరీ రంగంలో ముఖ్యమైన ఈ షెడ్ క్లీనింగ్, షెడ్ ఆవుల క్లీనింగ్. దీనికోసము 2 HP నుంచి 3 HP వరకు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
మోటార్స్.
మోటారు ప్లస్ HDP పంపు. ఈ మోటార్తో ఆవులు కడుక్కోవచ్చు, షెడ్ కడుక్కోవచ్చు. ప్లస్ మన దగ్గరలో ఏదైనా పొలం ఉంటే కరెంట్ అవైలబుల్ ఉంటే పొలానికి మందు కూడా కొట్టుకోవచ్చు దీనికి. దీనికోసం మందు కొట్టేకైతే కరెంట్ మోటార్ దగ్గరగా ఉంటే కరెంట్ మోటార్ ఇస్తాము, లేదంటే హెచ్డి పెట్రోల్ ఇంజిన్తో వస్తుంది.
పెట్రోల్ ఇంజిన్తో.
పెట్రోల్ ఇంజిన్ కూడా ఉంది దానికి, పెట్రోల్ ఇంజిన్ ఉంది. ఇంకా తైవాన్ స్పేర్ కూడా ఉంది, అక్కడ చూడండి, తైవాన్ స్పేర్ కూడా అవైలబుల్ ఉంది. ఈ పెట్రోల్ ఇంజిన్ అయితే 2 HP అయితే 17,500తో 17,500 నుండి 20,000 వరకు ఉన్నాయి.
ఉన్నాయి.
ఇంకా చిన్నదంటే మామూలు మందు కొట్టుకునేది అయితే 9,500 ఉంది. అక్కడ ఉన్నది చూడండి, 2,400 నుండి ఆ పక్క 2,400 అంటే ఇదైతే 2 in 1 single battery single పంప్తో వస్తుంది 2,400. డబుల్ బ్యాటరీ డబుల్ మోటార్తో వస్తుంది. దీని కాస్ట్ వచ్చిందన్న 3,400 పడుతుంది.
ఓకే.
అదే మాదిరిగా మనకి హెచ్డిబికి ఆవులు కడిగే పైపులు, మళ్ళా ఇంకా
పైపులో నా ఇవేమన్నా స్పేర్ పార్ట్లు కావాలంటే చెప్తే ఈ మిషన్ స్పేర్ పార్ట్స్.
మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉంటాయి. మన దగ్గర మన దగ్గరే కాదు, బయట ఏడ తెచ్చినా ప్రతి దానికి స్పేర్ పార్ట్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. డైరీ రంగానికి ప్రతి చాప్ కట్టర్ కానీ, పాల మిషన్ కానీ, బ్రష్ కట్టర్ కానీ, లేదు ఏదైనా సరే స్పేర్ పార్ట్స్ అయితే మన దగ్గర ప్రతి ఒక్కటి అందుబాటులోనే ఉన్నాయి.
ఈ మ్యాట్లు
ఈ పొదుగు సమస్యలు ఇవంతా రాకుండా ఉండాలంటే ఈ మ్యాట్లలో రెండు రకాలు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. 46 నుండి 50 కేజీల దాకా, 47, 48, 49, 50 కేజీల దాకా వస్తాయి. ఇది వచ్చిందన 3,250 రూపాయలు ప్రైస్తో ఉంటుంది. దీంట్లో కూడా ప్రతి దాంట్లోనే బార్గెన్ ఉంటుంది.
బార్గెనింగ్ ఉంటుంది. ఓకే.
దీంట్లో ఇంకో రకం, మాకు ఇంత డబ్బులు వద్దు, మాకు సింపుల్గా కావాలా అనుకున్న వాళ్ళకి ఇది 2,500 రూపాయలతో ఈ 19 mmతో ఇది వస్తుంది. అదైతే 23 నుండి 25 mmతో వస్తుంది.
23 నుంచి అంటే size quality
25 mmతో వస్తుంది. అది size quality weight కూడా తగ్గిపోతుంది. 40 కేజీలు వస్తుంది, అది 48 కేజీలు వస్తుంది.
ఓకే.
ఆ తర్వాత ఇది చిన్న చిన్నగా ఇంటికాడ గార్డెన్లో, లేదు ఏదైనా పూల మొక్కలు, లేదు ఇంటికాడ ఏదైనా చిన్న తరకారీ ఏదైనా చేసుకున్నాం అనుకో, ఇది బ్యాటరీ స్పేరు. దీనికి డబుల్ బ్యాటరీ డబుల్ మోటార్తో వస్తుంది. ఇది 3,000 రూపాయలు అవుతుంది దీని కాస్ట్ అయితే. దీంట్లో కూడా బార్గెన్ ఉంటుంది. ఆ తర్వాత మన దగ్గర కార్లు ఉన్నాయి, లేదు ఒక ఆవు ఉంది, మాకు ఒక ఆవు క్లీనింగ్ కావాలా, రెండు ఆవులు ఉన్నది, రెండు ఆవులు క్లీనింగ్ కావాలనుకుంటే ఇది కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇది హాఫ్ HP మోటార్తో వస్తుంది. గన్ అయితే అవైలబుల్లో ఉంటుంది. ఈ గన్ అయితే ఆవులు కడుక్కోవచ్చు, ప్లస్ ఈ టూ వీలర్ కారు ఇవంతా కూడా స్ప్రే చేసుకునే దానికి మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
Two wheeler car. దాని ప్రైస్ ఎంత?
దీని ప్రైస్ వచ్చిందని 6,500 పడుతుంది దీని ప్రైస్.
6,500. ఓకే. నాది పార ఎట్లా, అది ఏం యూజ్ ఉంటుంది?
ఇది ఈ మ్యాట్ల పైన మన బండ్ల పైన ఇట్లంతా ప్యాడ్ ఇడ్చుకోదానికోసం ఇది మ్యాట్లో 700 రూపాయలు పడుతుంది. ఇది ప్యూర్ స్టీల్ వస్తుంది.
Pure steel.
ఇది ప్యూర్ స్టీల్ రేకు.
ఓకే.
సిలుం గినుము ఎక్కదు, చాలా బాగుంటుంది. ప్యాడ్ ఇడ్చుకునే మేటల మీద చాలా బాగుంటుంది, ఏం మాత్రం ప్యాడ్ ఉండదు. దీంతో పక్క ఇడ్చేసినాం అనుకో హ్యాపీగా ఉంటుంది. ఆవు ముందర ఆవు కింద వంగి అది తన్నేది అదంతా ఉంటుంది. ఈ పాల వల్ల ఆ సమస్య అంతా తగ్గిపోతుంది. అదే మాదిరిగా పాల మిషన్ కి మార్కెట్ లో అయితే 20 లీటర్ can ఇస్తారు. మేము కంపెనీ వాళ్ళతో కొట్లాడి 25 లీటర్ల క్యాన్ తో ఇస్తున్నాము.
ఇప్పుడు ఆ 20 లీటర్స్ can కి దీనికి ఏమన్నా రేట్ ఏమన్నా డిఫరెన్స్ ఉంటుందా?
రేట్ అయితే వేరే ఏం లేదు, అన్నిటికీ రేట్ అయితే తక్కువకే ఇస్తున్నాము, అదే రేటుకే ఇస్తున్నాము.
అదే రేట్, అదే రేట్కి ఇదే వస్తుంది. ఓకే. ఇప్పుడు మా పక్కన ఇంకా అంటే మా సబ్స్క్రైబర్లు ఎవరన్నా వస్తే వాళ్ళకి ఏమన్నా
దీనికైతే మేము బాగా హ్యాపీగా ఫీల్ అవుతాము. మీ పక్క నుండి ఏదో ఎవరైనా వచ్చినా కూడా కానీలే, ఖచ్చితంగా మేము డిస్కౌంట్ ఇచ్చి మీకు ఇస్తున్నాం.
ఓకే, విన్నారు కదా, మన పక్కన ఇంకా అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇక్కడికి వస్తే మన పక్కన ఇంకైతే కొద్దిగా తక్కువైతే ఉంటుంది అని అయితే చెప్తున్నారు. ఈ వీడియో కానీ మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.